రేపు ఆదివారం రోజున 7 మిరియాలతో ఇలా చేయండి. 7 మిరియాలతో ఈ విధంగా చేయటం వల్ల మీరు కోరుకుంది మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. అలానే కాకుండా మీ సుడి తిరిగిపోతుంది అని మనం చెప్పొచ్చు. మిరియాల గురించి మనందరికీ తెలిసిందే కదండి. మిరియాలు అంటే ఆ ఘాట్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. మీరు మిరియాలతో ఆదివారం పూట ఈ పనిని చేయటం వల్ల అయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం మిరియాల పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి కేవలం ఒక 7 మిరియాలు తీసేసుకొని ఈ విధంగా పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ని మీరు పొందగలుగుతారనమాట. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మిరియాలు అందరికి అందుబాటులో ఉంటాయి కాబట్టి తీసేసుకుని మనం ఏంటంటే మనం చెప్పుకున్న విధంగా ఏంటంటేనండి పనిని చేసుకోవచ్చు. చేసుకోవటం వల్ల మనం ఏదైతే కోరుకుంటామో, ఏదైతే మనకు కావాలనుకుంటామో అది తప్పనిసరిగా అండి ఏదైనా కావచ్చు మన దగ్గరకు వస్తుందన్నమాట. మన దగ్గరికి రావడానికి మిరియాల పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. మనం ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే కనుక మనం ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నాం అనుకోండి, ఆ వ్యక్తి మన మాట వినాలి, లేదంటే కనుక మన వైపే ఉండాలి, మన చుట్టూదా తిరగాలని మనం కోరుకుంటూ ఉంటాం కదా. అలానే కాకుండా ఇంట్లో భార్యాభర్తలకు కూడా అండి విపరీతంగా గొడవలు జరుగుతూ ఉంటాయి. భర్త మాట భార్య వినకపోవటం అంటే ఎలా ఏంటంటే కనుక భార్య మాట భర్త వినకపోవటం, భర్త మాట భార్య అంటే ఇద్దరు కూడా ఎవరి మాటలు వినకపోవటం, ఒకరిని ఒకరు పట్టించుకోకపోవటం, ఇద్దరి మధ్య ఏంటంటే కనుక సరిగ్గా అండర్స్టాండింగ్ అనేది లేకపోవటం, అలానే కాకుండా ఏంటంటే నువ్వెంత నేనెంత అన్నట్టుగా గొడవలు పడుతూ ఉంటారు. కొంతమంది ఇంకా భర్తలు కావచ్చు భార్యలు కావచ్చు అండి, అసలు కూడా ఇంకా మాకెందుకులే ఇంట్లో ఉంటున్నారు కదా అన్నట్టుగా వదిలేస్తూ ఉంటారు. కొన్ని దగ్గర మనం చూస్తూ ఉంటాం. కొంతమంది అంటే ఇంకా తప్పదు కదా ఉండాలి, ఇంకా మాకు పిల్లలు కూడా ఉన్నారు అన్నట్టు సర్దుకొని పోతూ ఉంటారు. కానీ ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మీరు కోరిన వ్యక్తి అండి ఖచ్చితంగా, అంటే ఇక్కడ తప్పుగా అనుకోకండి, కాళ్ళ దగ్గరికి వస్తారంటే కనుక కాళ్ళ దగ్గరికి ఏం రారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు మన మాట వినటానికి అంటే మన సైడ్ ఉండటానికి, అలానే కాకుండా ఏంటంటే ఈ గొడవలు అపార్థాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక మధ్యలో ఈ అనుమానాలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి, ఈ సందేహం ఇవన్నీ కూడా పోవటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మిరియాలే కదా అనుకోకండి, మిరియాల్లో ఏంటంటే కనుక చాలా అద్భుత శక్తి అనేది ఉంటుందన్నమాట. మిరియాల పరిహారం అనేది తొందరగా మనకు అనుకూలిస్తుందని కూడా చెప్పొచ్చు. కేవలం ఏంటంటే కనుక ఒక వ్యక్తి అంటే ఎవరైనా కావచ్చు, అది అదర్ పర్సెంట్ అంటాం కదా, అంటే అది ఎవరైనా కావచ్చు. ఇప్పుడు మనము అంటే లవ్లో ఉన్నాము, ఒక వ్యక్తిని చాలా ఇష్టపడుతున్నాము, ఆ వ్యక్తి కూడా మా సొంతం కావాలండి, మా మాట వినాలండి, మా చుట్టూదా ఉండాలి, అతనంటే మాకు చాలా ఇష్టం అండి అని కొంతమంది ఇలా ఏంటంటే పట్టుబట్టి కూర్చుంటారు కదా, వాళ్ళ పరంగా కూడా అండి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. మీరు అనుకోవచ్చు దీనివల్ల మాకు ప్రయోజనం ఉంటుందా అండి అంటే కనుక ఖచ్చితంగా ఉంటుంది. మీరు చేసే విధానాన్ని బట్టే మీకు ఏంటంటే కనుకనండి ఫలితం అనేది లభిస్తుందన్నమాట. మీరు అంటే ఈ పరిహారం అయితే మనం నాన్ వెజ్ తిని చేయకూడదు, ముందుగానే చెప్పడం జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే దీనికి సమయం సందర్భం ఏమీ లేదు. ఇప్పుడు మీ భర్త మీద చేస్తున్నట్టయితే మీరేంటంటే కనుక మీ స్వతహాగా అంటే మీ సొంతంగా మీరు ఇంకా చేసేసుకోండి, మనం చెప్పే విధంగా చేసేసుకోండి. మనం ఏంటంటే మన సొంతంగా ఏం చెప్పటం లేదు, ఇది శాస్త్రంలో చెప్పబడ్డది. దీనివల్ల ఏంటంటే కనుక మనకు ప్రయోజనం చేకూరుతుంది, దీనివల్ల మంచి మార్పుని కూడా మనం చూడగలుగుతామని చెప్పొచ్చు.
మిరియాలు ఏంటంటే అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా, తీసేసుకోండి. 7 ఖచ్చితంగా తీసుకోవాలి. మనము కొంతమంది ఏంటంటే కనుకనండి, ఇప్పుడు భర్త భార్యకు గొడవలైనప్పుడు కావచ్చు, విడిపోయిన వారు ప్రేమికులు కావచ్చు, ఇంకా అదర్ ఏదైనా రిలేషన్స్లో ఉంటారు, అంటే రిలేషన్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు, అయినా విడిపోతూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, భర్త భార్య కావచ్చు, ప్రేమించిన వారి వ్యక్తి పరంగా కావచ్చు, అంటే ఆ వ్యక్తిని మనం కోరుకుంటున్నాం కాబట్టి మనం ఏంటంటే ఇలా మన వైపు ఉండేలాగా మనం చేసుకుంటున్నాం. అతనికి ఇష్టం ఉంటేనే చెయ్యండి. ఇప్పుడు భర్త భార్య అంటే కనుక వాళ్ళు బాగుంటేనే కదండి కుటుంబం బాగుంటుంది, పిల్లలు బాగుంటుంది, వారి లైఫ్ అనేది ముందుకు వెళుతుంది. అలానే కాకుండా ఏంటంటే వాళ్ళ ఎదుగుదల అనేది ఉంటుంది. అలా అనమాట. ఖచ్చితంగా ఏంటంటే కనుక భర్త మాట భార్య వినాలి, భార్య మాట భర్త వినాలి. ఇద్దరిని ఒకరొకరు అర్థం చేసుకోవాలి, అండర్స్టాండింగ్ అనేది ఉండాలి. భర్త ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు బయటికి వెళ్ళి కష్టపడి పనిచేసి వస్తూ ఉంటారు. రాగానే కొంతమంది ఏంటంటే కనుక అరుస్తూ ఉంటారు. అలానే కాకుండా అంటే అందరు కాదు, కొంతమంది మాత్రమే అరవటాలు ఇలాంటివి చెయ్యకూడదండి, అర్థం చేసుకోవాలి. అలా అని భార్యలు ఇంట్లో ఉండి పని చేయరంటే చేస్తారండి, ఎందుకు చేయరు, వాళ్ళు కూడా ఏంటంటే అర్థం చేసుకోవాలి. ఇలా ఒకరినొకరు అర్థం చేసుకుంటేనే ఆ బంధం ఏంటంటే కనుక చక్కగా బలపడుతుంది. లేదంటే మనం ఏంటంటే కనుక నువ్వు నా మాటే వినాలి, నేను చెప్పిందే వేదము. కొంతమంది ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి ఫోర్స్ చేస్తూ ఉంటారు, నా మాటే నెగ్గాలి, ఇంట్లో నాదే నడవాలి అన్నట్టుగా ఉంటారు కదా. అలా ఉండకండి. అలా ఉంటే ఏంటంటే కనుకనండి చాలా ఇబ్బందులు క్రియేట్ అవుతాయండి. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా, ఈ కాలంలో ఎంతమంది అండి విడిపోయేవారిని మనం చూస్తాం కదా. అలా ఉండకుండా ఉండటానికి ఇది మనకేంటంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం. ఒక్కసారి కనుక మీరు అంటే చేసుకున్నట్టయితే మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా చేస్తారు. వాళ్ళతో లైఫ్ లాంగ్ ఉండాలి, వాళ్ళే మాకు కావాలి, వాళ్ళ అంటే లేకపోతే మేము లేము అన్నట్టుగా మీరు ఉన్నట్టయితేనే చెయ్యండి. కానీ ఇతరుల లైఫ్లోని డిస్టర్బ్ చేసేసి మరి ఒకరి నుంచి లాక్కోవటం ఇలాంటివి మాత్రం చెయ్యకండి, అది తప్పు. ఎందుకంటే అలాంటివి చేసుకున్నా కానీ అవి కొంతకాలమే ఉంటాయి, ఆ తర్వాత ఏంటంటే పని చేయవు. అదే మీరు మీ భర్త మీద చెయ్యండి, అది ఖచ్చితంగా చాలా కాలం వరకు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు భర్త మన మాట వినకపోతే మన లైఫ్ అనేది సాగదు, నడవదు అసలు. కాబట్టి ఏంటంటే కనుక ఇది ఎవరి పరంగానైనా సరే చెయ్యొచ్చండి. ఇలా మీరేం చేయండి అంటే కనుక 7 మిరియాలను తీసుకోండి. తీసేసుకుని ఆ తెల్లని కాగితం తీసుకోండి. తీసుకున్న తర్వాత దానిపైన ఏంటంటే కనుక మీ భర్త పేరు ఏదైతే ఉంటుందో ఆ పేరుని రాయండి. అలా రాసేసిన తర్వాత మిరియాలను అందులో పెట్టండి. గుర్తుపెట్టుకోండి, మిరియాలను పెట్టేటప్పుడు ఒకటే చెప్పుకోవాలి, నా అవసరం కోసం నేను చేస్తున్నా కాబట్టి నాకు ఈ పరిహారం ఖచ్చితంగా పనిచేయాలి, మంచి ఫలితం అనేది రావాలి అనేసి మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ మిరియాలను మీరు అంటే ఇలా మీరు రాసిన పేపర్లో పెట్టండి. అంటే పేరు రాయండి అంతే, అంతకు మించి ఏం చేయకూడదు. గట్టిగా సంకల్పం చెప్పుకోండి, స్నానం చేసి చేసుకోండి, నాన్ వెజ్ని తినకండి. అలానే కాకుండా ఇది ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం ఎప్పుడైనా మీ ఇష్టం అండి, మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు చేసుకోండి, ఏం కాదు. ఇలా ఏంటంటే కనుక అందులో కొంచెం కర్పూర బిళ్ళలు వేయండి. మిరియాలు కాలవు కదా అనుకుంటారు, కానీ మిరియాలు ఏంటంటే మీరు అంటే పెట్టేటప్పుడు ఇలా కొంచెం కర్పూర బిళ్ళలు వేసేసి కాల్స్తే అవి కాలిపోతాయండి. ఒకవేళ కాలవని మీకు అనిపిస్తే కొంచెం కచ్చాపచ్చగా దంచేసి మిరియాలు 7 అందులో వేసేసి ఒక అంటే 5-6 కర్పూర బిళ్ళలు వేసేసి చక్కగా వెలిగించండి. లేదంటే కనుక మనం నిప్పులను రాజేసినా లేకపోతే నార్మల్గా గ్యాస్ స్టవ్ దగ్గర కూడా వెలిగించవచ్చు. ఇంట్లో చేసినా ఏం కాదు, బయట చేసినా ఏం కాదు, ఎక్కడ చేసుకున్నా కానీ తప్పనిసరిగా ఏంటంటే కనుక మార్పుని మీరు చూస్తారు. అంటే మాట వినటం అంటే కనుక ఇక్కడ మీరు వేరే రకంగా అర్థం చేసుకోకండి. మీ మాట వినటం, మీ వెంటే తిరగటం కాదు.
మార్పును చూస్తామన్నమాట. అంటే ఇప్పుడు ప్రతిదానికి చిరాకు పడే భర్త కావచ్చు, అంటే మనం ప్రేమించిన వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రతిదానికి చిరాకు, ఏదైనా మాట్లాడితే ఏంటంటే కనుక వాళ్లకు కొంచెం అదోగా మనని ఇగ్నోర్ చేయటం, మనని పట్టించుకోకపోవటం కొంచెం ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది కదండి. వీళ్ళు మా మాటే వినరు, మేము అసలు చెప్పేదే పట్టించుకోరు అసలు వీళ్ళతో అన్నట్టుగా మనం కొన్ని కొన్నిసార్లు ఏంటంటే బాధపడిపోతాం కదా. అలాంటివి ఏంటంటే జరగకుండా ఉండటానికి మీరే అండి ఆశ్చర్యపోతారు. కొంచెం ఏదైనా మనం చెబితే పట్టించుకోవటం, అలానే కాకుండా మనకు నచ్చినట్టు ఉండటం, కొంచెం అండర్స్టాండింగ్ అనేది ఉండటం, కొంచెం మనని గౌరవించటం, అలానే కాకుండా కొన్ని మార్పులను చేర్పులను మనం ఖచ్చితంగా చూస్తామండి. ఈ చిన్న చిన్న చిరాకులు, చికాకులు, గొడవలు ఇవన్నీ కూడా తగ్గుతాయన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక తగ్గుముఖం పట్టడానికి ఉపయోగపడతాయి. ఒక్కసారికే మీకు అంత ఫలితం వస్తుంది, ఇక మీ భర్త పూర్తిగా మీ మాట వింటాడని మనం చెప్పట్లేదు. మనం మంచి కోసం చేస్తున్నాం కాబట్టి మనకు మంచే జరుగుతుంది. ఒకవేళ మీరు చెడు కోసం చేస్తే మాత్రం ఖచ్చితంగా చెడు జరుగుతుందన్నమాట. కాబట్టి మంచి కోసం మాత్రమే ప్రయత్నించండి. ఇది వశీకరణము కాదు, ఇంకా ఏది కాదండి. ఒక రకంగా చెప్పాలంటే కనుక ఒక పరిహారం, ఒక పరిహార పరంగా ఈ మిరియాల పరిహారం అనేది మనకు అంటే పనిచేస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా మీరు ఇంకా మీ భర్త అంటే ఇలా ఒకవేళ అంటే ఇలా తప్పులు చేస్తున్నాడు, ఇలా ఉంది అంటే కనుక దాని పరంగా కూడా చెయ్యొచ్చు, ఏం కాదనమాట. మనం మంచి కోరి చేసుకుంటున్నాం కాబట్టి ఆ భగవంతుడి ఆశీస్సులు ఈ ప్రకృతి నుంచి లభిస్తాయి కాబట్టి ఈ మిరియాలు ఆ ప్రకృతి అంటే అనుగ్రహము, అలానే కాకుండా మొత్తం అండి ఇక గ్రహాల అనుగ్రహం ఇవంతా కూడా కలిసి మనకు మంచి ఫలితంగా ఏర్పడుతుందన్నమాట. మిరియాలే కదా అనుకుంటాం కానీ మిరియాల్లో మనకు తెలియని అద్భుత శక్తి దాగుంటుంది. మిరియాలు లక్ష్మీదేవికి ఇష్టము. మిరియాల పరంగా ఏంటంటే కనుక చాలామంది కూడా అండి లాభాలను పొందారు పరిహారాన్ని చేసుకుని. మరి మనం కూడా చేసుకోవటం వల్ల మనకు కూడా అన్ని లాభాలు కలుగుతాయన్నమాట. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఆదివారం పూట చేస్తే చాలా మంచిదనమాట. ఆదివారం రోజున ఎలాంటి పరిహారాలు చేసుకున్నా, ఎలాంటి విధి విధానాలు ఆచరించినా ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయన్నమాట. ఉండవని కాదండి, ఉంటాయి. కొంచెం ఏంటంటే కనుక కొంతమందికి ఆలస్యంగా ఫలితాలు వస్తాయి, కొంతమందికి తొందరగా ఫలితాలు వస్తాయి. కానీ ఫలితాలు మాత్రం ఖచ్చితంగా రావటం ఖాయమని చెప్పొచ్చు. మిరియాల వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి మిరియాలతో ఈ విధంగా చేసేసుకోండి. 7 మిరియాలు ఏంటంటే కనుక మన జీవితాన్ని మార్చేస్తాయండి. 7 మిరియాలతో మనం అద్భుతాలను చూడొచ్చు అనమాట. అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోవచ్చు అని చెప్పొచ్చు. కాబట్టి మొదటి పరిహారం ఖచ్చితంగా ప్రయత్నించుకోండి. ఇక రెండో పరిహార పరంగా వస్తే ఏంటంటే కనుక మనమండి పడుకుంటే మనకేంటంటే కనుక చెడు కలలు రావటం, కలల్లో ఏదో వచ్చి మీద కూర్చోవటం, అలానే కాకుండా కలల్లో మనకి ఏదో కనిపించటం, మనం చూడరానిది ఏంటంటే కనుక కలల్లో చూడటం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే జరుగుతూ ఉంటాయి కదా. అలా జరిగినప్పుడు మనం ఏంటంటే కనుక ఉలిక్కి పడి లేస్తూ ఉంటాము. కొంతమంది కొన్ని కలలు వస్తే పక్క తడుపుకోవటం, ఇలాంటివి సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదండి. అలాంటివి జరగకుండా ఉండాలి. మాకేంటంటే కనుక విపరీతంగా చెడు కలలు వస్తాయండి, నిద్ర పట్టదండి అస్సలు కూడా. మాకేంటంటే ఆలోచన అండి, ఆలోచన పోవాలి, మాకు నిద్ర హాయిగా పట్టాలి. గుర్తుపెట్టుకోండి, నిద్ర లేకపోతే ఎన్నో రోగాలు వస్తాయండి మనకు. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చిన్న చిన్నగా ఎదుర్కొంటున్నాం కదా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ, ఇవి చాలా చిన్నవి. ఇవి ఎందుకు వస్తాయంటే కనుక నిద్ర సరిగ్గా లేకపోవటం. అంటే మనిషి అన్న తర్వాత ఏంటంటే కనీసం అండి 6-7 గంటలు పడుకోవాలండి. మినిమం అంటే 8 గంటల నిద్ర మనకు అంటే ఉండాలి. మధ్యలో లేవటాలు ఇలాంటివి లేకుండా చక్కగా హాయిగా ప్రశాంతంగా పడుకుంటే మనం ఏంటంటే కనుక మనము చాలా వరకు కూడా అండి యాక్టివ్గా ఉంటాము, అనారోగ్య సమస్యలు ఉండవు. మనకేంటంటే నిద్ర లేకపోవటం, కొన్ని మెంటల్ టెన్షన్స్ ఉంటాయి, ఇల్లు అన్న తర్వాత ఫ్యామిలీ అన్న తర్వాత ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి, ఏదేదో ఉంటూ ఉంటుంది. కొంతసార్లు ఏంటంటే కనుక మనకు ఇలా మనము బాగా బ్రతుకుతుంటే కొంతమంది చూడలేక ఓర్వలేక చేయిస్తూ ఉంటారు, ఇలా ఏదేదో జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావడానికి ఏంటంటే కనుక ఈ మిరియాల పరిహారం అనుకూలిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క పరిష్కారం ఉంటుంది. దానికి తగ్గట్టుగా మనం పరిహారాలు చేసుకుంటే మనకు ఉపయోగపడతాయి. అలానే అందరికన్నీ పరిహారాలు పనిచేస్తాయండి అంటే కనుక మనం 100లో ఒక 80% మందికి అయితే పరిహారాలు పనిచేస్తాయండి, ఒక 20% మందికి అయితే పరిహారాలు పనిచేయవు. ఎందుకంటే మనకు పూర్వకర్మ శాపాలు ఉంటాయి, పాపాలు ఉంటాయి. అలానే కాకుండా మనం తెలిసి తెలియక ఏదేదో తప్పులు చేస్తూ ఉంటాం. కావాలని ఎవ్వరు చేయరండి. ఇవేంటంటే కనుక పూర్వం నుంచి మనకు అంటే వస్తూ ఉంటాయన్నమాట. అలా అంటప్పుడు ఏంటంటే మనకు కొన్ని పరిహారాలు ఏంటంటే అనుకూలించం. అవి 1కి 2 సార్లు చేసేసి మనం ఫలితాలను పొందాలి. కానీ ఒకసారికి మాత్రం ఫలితం రాదు. మనం ఏమనుకుంటామంటే కనుక ఒకసారి పరిహారం చేస్తామా, చేసిన తర్వాత ఫలితం రాకపోతే ఇంక ఈ పరిహారం వేస్ట్, ఇది ఊరికే చెప్పినట్టు అనుకుంటాం. కానీ ఇవన్నీ కూడా మన సొంతంగా చెప్పేటివి కాదు, శాస్త్రాలు చెప్పబడ్డవి. చాలా శాస్త్రాలు ఉన్నాయి. అందులో ఏంటంటే కనుక వారికి జరిగినవే అందులో చెప్పడం జరిగింది అనమాట. వాటి ద్వారా చాలామంది లబ్ధి పొందారు. కొంతమంది ఉంటారండి, ఇప్పుడు మనం ఏంటంటే పేదవాళ్ళం అనుకోండి, డబ్బును పెట్టలేం కదా, ఇలాంటి పరిహారాలు చేసుకునే కదా మనకుండే ఇబ్బంది తొలగించుకోగలుగుతాం. కాబట్టి మరి మీకుండే ఇబ్బంది తొలగించుకోవాలి, మీకుండే అంటే ఇలా కళలు కావచ్చు, ఏవైనా కావచ్చు, పోవాలంటే కనుక మీరు ఈ విధంగా పరిహారం చేయండి. ఇలా కళల్లో ఏది రాకూడదు, నిద్ర హాయిగా పట్టాలి, ప్రశాంతంగా ఉండాలి. మాకు చాలా కష్టాలు ఉన్నాయండి, చాలా బాధలు ఉన్నాయి, ఎప్పుడు ఏదో ఒక బాధ అండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఆలోచన లేకుండా కష్టాన్ని తీర్చుకోవడానికి, కష్టం నుంచి బయటపడటానికి, అలానే కళలు అనేవి ముఖ్యంగా చెడు కళలు రాకుండా, కళల్లో ఏది కూడా చెడుగా కనిపించకుండా, నెగిటివ్గా లేకుండా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మిరియాలను తీసుకోండి. 7 మిరియాలు అంటే తెల్లని కాగితం తీసుకొని అందులో 7 మిరియాలు పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటే రాత్రికి పడుకునేటప్పుడు ఇంకా పనులు అయిపోయాయి, ఇంకా పడుకుంటామండి, ఇంకా మాకేం పని లేదనుకుంటారు కదా. అప్పుడు ఏంటంటే ఈ మిరియాలను మనం పేపర్లో పెట్టాం కదా, చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఏ చెయ్యైనా ఏం కాదు, పట్టుకోండి. పట్టుకొని సంకల్పం చెప్పుకున్న తర్వాత రాత్రికి పడుకునేటప్పుడు మీరు మీ దగ్గర పెట్టి పడుకోండి. మీరు ఎక్కడైనా పెట్టుకోండి, దిండు కింద కావచ్చు, జేబుల్లో కావచ్చు, ఆడవాళ్ళ మన సీక్రెట్గా పర్సులు అవి పెడతాం కదా, అక్కడ ఎక్కడైనా పర్వాలేదండి పెట్టేసుకోండి. కానీ మీతో పాటు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత చూడండి, ఆ రోజు రాత్రికి మనకు హాయిగా నిద్ర పడుతుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, ఏ కళ అనేది మన దగ్గరికి రాదు. ఇంకా ఇలాంటివి మనం చూస్తాం అనమాట. ఉదయం లేచిన తర్వాత ఏంటంటే కనుక ఆ మిరియాలను ఇలా 4 దారులు కలుస్తాయి కదండి, మనం చివరస్తా అంటాము నార్మల్గా అయితే. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక ఆ పేపర్లో ఉండే మిరియాలన్నీ కూడా తీసేసి అక్కడ పడేయండి. ఇలా పడేయటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మన దగ్గరికి వచ్చిన చెడు ఏంటంటే మన దగ్గరికి రాకుండా ఆ 4 దారుల్లో నుంచి వెళ్ళిపోతుంది. ఆ కళ వచ్చింది కదండి, ఆ కళలు కావచ్చు మన పొలిమేర దాటి బయటికి వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇది మీరు ఊర్లో ఉన్న చేసుకోవచ్చు, పట్టణాలలో ఎక్కడున్నా సరే చేయొచ్చండి. ఇంకా కళలు ఇలా వస్తున్నాయి, నిద్ర పట్టట్లేదు అనుకునే వారికైతే చక్కగా ఉపయోగపడుతుంది. ఒక్కసారికి ఎంత చక్కగా ఫలితం వస్తుందంటే కనుక మీరు నమ్మలేరనమాట. అంత బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ప్రయత్నించుకోండి. ఏదనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది, ఇంకా మీ కాళ్ళ దగ్గరకు వస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట అండి.